నమస్తే, భాను టాక్కి స్వాగతం. భారత ప్రభుత్వం పార్లమెంట్లో ఒకసారి చేసిన ప్రకటన ప్రకారం భారతదేశంలో సుమారుగా 2 కోట్ల మంది బంగ్లాదేశ్ అక్రమ వలసదారులు ఉండొచ్చని ఒక అంచనా. ఇది అంచనా మాత్రమే. అది 2 నుంచి 3 కోట్లు కావచ్చు, లేదా 4 కోట్లు కావచ్చు. అయితే ఈ మధ్యకాలంలో భారత ప్రభుత్వం చాలా రాష్ట్రాల్లో ఈ బంగ్లాదేశీ అక్రమ చొరబాటుదారులను గుర్తించే పనిలో యంత్రాంగాన్ని పెట్టింది. ఇప్పటికే ఎన్నో డిటెన్షన్ సెంటర్లు, అంటే అలా గుర్తించిన వారిని ఒక చోట చేర్చే ప్రక్రియను ప్రారంభించింది. ఇక్కడ ఒక ప్రశ్న ఉత్పన్నమవుతుంది. ఓకే, ఇప్పుడు భారత ప్రభుత్వం అక్రమ బంగ్లాదేశీలను గుర్తిస్తూ ఒక చోట చేరుస్తున్నది, మరి వీళ్ళను బంగ్లాదేశ్ తీసుకుంటుందా అన్న ప్రశ్న ఇక్కడ మనకు ఉత్పన్నమవుతుంది. తీసుకుంటుందా అని అంటే ఖచ్చితంగా తీసుకుంటుంది. ఎందుకు తీసుకుంటుంది అని అంటే, ఇప్పటికీ కూడా ఈ రోజు వరకు కూడా ప్రతి విషయంలో బంగ్లాదేశ్ భారత్పై ఆధారపడి ఉన్నది. అది బియ్యంతో సహా, బియ్యం, విద్యుత్తు, ఇలా చాలా విషయాల్లో రోజువారీ వారి జీవనం గడవడానికి చాలా విషయాల్లో భారత్ పైన బంగ్లాదేశ్ ఈ రోజు వరకు కూడా ఆధారపడి ఉన్నది. కాబట్టి భారత్ చెప్పినట్టు బంగ్లాదేశ్ అక్రమ వలసదారులను తీసుకొని తీరాల్సిందే. ఈ మధ్యకాలంలో ఒక 10,000 మంది వరకు బంగ్లాదేశీలను తిరిగి బంగ్లాదేశ్కు అప్పగించడం జరిగింది. ఒకవేళ వారు కనుక ఏదైనా మోసపూరితంగా, లేదు వీళ్ళు మా వాళ్ళు కాదు అని నకరాలు చేసినట్లయితే, ఈ ఎవరైతే అక్రమ వలసదారుల ఇక్కడ ఫెసిలిటీలు పొంది ఉన్నారో వాళ్ళు ఇక్కడ నివాసాలు కానీ, ఇక్కడ ఫేక్ సర్టిఫికెట్లు కానీ అవన్నిటిని కూడా మనము రద్దు చేసి వారు అసలు ఇక్కడ బ్రతకడానికి అవకాశాలు లేకుండా చేస్తే, ఆటోమేటిక్గా పొగ పెట్టేస్తే వాళ్ళు ఏ దారిలో వచ్చారో వాళ్ళు అదే దారిలో మళ్ళీ వెళ్ళిపోయే అవకాశం కూడా ఉన్నది. కాబట్టి భారత ప్రభుత్వం చేపట్టిన ఈ అతిపెద్ద అక్రమ వలసదారుల గుర్తింపు ప్రక్రియలో మనం అందరం కూడా భాగస్వాములు అవుదాం. మన చుట్టుపక్కల, మన నివాస ప్రాంతాల దగ్గరలో ఎవరైనా అట్లా మీకు అనుమానాస్పదంగా వీళ్ళు బంగ్లాదేశీయులు అన్న అనుమానం ఉంటే దగ్గరలో ఉన్న పోలీసులకు సమాచారం అందియండి. నా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, భాను టాక్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.